మీరు కోరుకున్న జీవితం సైంటిఫిక్గా పొందవచ్చని నేను చెప్తే మీరు నమ్ముతారా? చాలామంది మేనిఫెస్టేషన్ అంటే కేవలం ఆలోచించడము, ఊహించడం చాలు అని అనుకుంటారు. కానీ నిజమైన మేనిఫెస్టేషన్ ఎప్పుడు జరుగుతుందంటే మీ మనస్సు, మీ ఎనర్జీ, మీ యాక్షన్స్ ఇవన్నీ ఒకే దిశగా పనిచేసినప్పుడే. మేనిఫెస్ట్ చేసుకోవడానికి నేను ఉపయోగించే సిస్టమ్స్, ప్రాక్టీస్లు ఏవి కేవలం నమ్మకం గురించి మాత్రమే కాదు. ఇవి సైకాలజీ, న్యూరోసైన్స్ మరియు రుజువైన పద్ధతుల మీద ఆధారపడి ఉంటుంది. మీ అన్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడము, మీ ఆలోచనలు, భావనలు, మీ ప్రవర్తన అన్నింటినీ సమన్వయం చేసుకోవడము, మీ లక్ష్యాలపై మీ ఎనర్జీని కేంద్రీకరించడము, మీకు విజయాన్ని అందించే స్పష్టమైన భవిష్యత్తుని రూపొందించడము. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మీకు సంపూర్ణ ఆరోగ్యము, అర్థవంతమైన సంబంధాలు, ఉద్యోగంలో గొప్ప విజయం, ఆర్థిక స్వేచ్ఛ, ఆనందంగా జీవించడము, ఇవన్నీ కూడా సైంటిఫిక్ మేనిఫెస్టేషన్తో సాధ్యమే. నా పేరు Loka Guruguntla. నేను మేనిఫెస్టేషన్ కోచ్ని. నేను మీకోసం అల్టిమేట్ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్ని తీసుకొస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ అనేది ఆరోగ్యము, డబ్బులు లేదా ఉద్యోగము, బిజినెస్లో ఎదుగుదల, వీటన్నింటినీ ఏదో బ్లైండ్ బిలీఫ్తో కాకుండా సైంటిఫిక్గా, ప్రాక్టికల్గా డిజైన్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం. ఇది అదృష్టంతోనో లేదా ఇంకేదో షార్ట్కట్తోనో పొందేది కాదు, శాస్త్రీయ రూపకల్పనతో సాధ్యమవుతుంది. సైన్స్ మరియు స్పిరిచువల్ ఆధారిత మేనిఫెస్టేషన్ ఉపయోగించి మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? నా ద్వారా కంప్లీట్ ప్రాక్టికల్ గైడెన్స్తో మీరు నిజంగా అర్హులైన జీవితాన్ని అద్భుతంగా సృష్టించుకోవాలనుకుంటే నాకు ట్రాన్స్ఫార్మ్ అని డైరెక్ట్ మెసేజ్ చేయండి. Thank you friends.